Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో pm కిసాన్ పదిహేనో విడత డబ్బులు విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారండి. మరి ఏ తేదీ నుంచి ఇస్తారు, ఎంత ఇస్తారు, అమౌంట్ పెంచి ఇస్తారా, ఎంత ఇస్తారు అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే కేంద్ర రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. pm కిసాన్ పదిహేడో విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇక మనకు మనకు పా మన మొత్తం దేశం మొత్తంగా అయితే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలు మనకు ఫలితాలు జూన్ నాలుగున విడుదలవుతాయి. జూన్ నాలుగున ఫలితాలు వచ్చాక జూన్ చివరి వారంలో వరకు అయితే ఈ పదిహేనో విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది మన కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం మనకు pm కిసాన్ pm కిసాన్ ద్వారా చ- దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఎంతో ఆర్థిక సహాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. జూన్ చివరి వారం వరకు ఆర్థిక సహాయం అయితే అందాలి అందరికీ. కొంతమంది ఈకేవైసీ చేయించుకోలేక ఆర్థిక సహాయం పొందలేదు అని అధికారులు చెప్పడం జరిగింది. అటువంటి వారు అందరూ మీరు ఈకేవైసీ చేయించుకోలేని వారు ఎవరైతే ఉంటారో pm కిసాన్ వెబ్సైట్కు వెళ్ళి చేయి చేయించుకోవాలి అని అధికారులు చెప్పడం జరిగింది. ఇక అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే జూన్ మొదటి రెండో వారంలో జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక పెంచే డబ్బులు ఇస్తారంటే అధికారంలోకి ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం వస్తే మాత్రం డబ్బులు అయితే పెంచి ఇవ్వడం జరుగుతుంది అని ఇంకా దానికి సంబంధించి కూడా ఎలాంటి డేట్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ మనకు తలకిందులు అయినా కూడా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఛాన్స్ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే రెండు సార్లు ఇచ్చారు కాబట్టి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చే ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ pm కిసాన్కి సంబంధించిన యోజన పథకానికి సంబంధించిన వీడియో.